ఏ గ్రామానికి వెళ్ళినప్పటికీ కూడా దళిత వర్గాలలో ఎక్కువ మీ పేరు వినబడతా ఉంది. సహజంగా సర్పంచ్ల పేర్లు, ఎమ్మెల్యేల పేర్లు, ఎంపీల పేర్లు వినబడతా ఉంటాయి. మాకు ఇక్కడ అల్లం బాలకిషోర్ గారు ఉన్నారు అని దళిత వర్గాలలో, అంటే దళిత గృహాలను మేము అంటే ఈ ఎలక్షన్ మూమెంట్లో మేము తిరుగుతున్నప్పుడు చాలా అంటే ప్రధానంగా దళితులు మిమ్మల్ని గుర్తుపెట్టుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమనుకోవచ్చు?
అంటే ఒకటే ఒక కారణమై ఉండొచ్చు, సరే నేను చేసిన సహాయం అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళని ఆత్మీయగా పలకరించే పలుకై ఉండొచ్చు, ఇంకా నేను వాళ్ళని తీసుకునే హత్తుకునే తనమై ఉండొచ్చు, ఇంకేదైనా అయి ఉండొచ్చు. అంతకు మించి అయితే ఏమీ లేదు. తర్వాత సమస్య ఏంటి అని చెప్పేసి అడుగుతాను, సమస్యను వింటాను, నాకు సాధ్యమైనంత వరకు నేను వాళ్ళ సమస్యని పూర్తి చేయడానికే ప్రయత్నం చేస్తాను, లేదా ఏదైనా బాధలు వస్తే నా వంతు సాయం చేసి పంపిస్తాను.
రైట్. ఓకే. గీసుగొండ మండలంలో కొండా వర్సెస్ రేవూరి అయితే కొండా మురళికి ప్రధానమైన అనుచరుడుగా మిమ్మల్ని మేము ఊహించుకోవచ్చా?
తప్పకుండా, తప్పకుండా ఊహించుకోవచ్చు. ఎందుకంటే ఒక టైంలో కొండా మురళి సారే వచ్చేసి రేవూరి ప్రకాష్ రెడ్డి సార్ నిలబెట్టినప్పుడు కొండమురళీరావు గారే, అయ్యా నేను నిలబెట్టాను, పలానోడికి చెయ్యండి అని చెప్పేసి వాస్తవంగా నాతోటి మాట్లాడగానే నేను వెంటనే సరే సార్ మీరు ఎవరు నిలబెట్టినా పర్లేదు నేను చేస్తానని చెప్పాను. నా దగ్గరికే రా, నువ్వెప్పుడు నా మనిషివే అన్నాడు, హక్కును చేర్చుకున్నాడు. ఈరోజు అదే విధంగా ఉన్నాను. ఎప్పుడు నేను ఉన్నంతకాలం ఆయనకు విధేయుడుగానే ఉంటాను, ఆయన చెప్పింది ఎప్పుడు చేసుకుంటూనే పోతాను.